కాకినాడ సిటీలో జనసేన పార్టీ పి.ఏ.సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో డివిజన్ ఉపాధ్యక్షుడు కాండ్రేగుల సతీష్ ఆధ్వర్యంలో స్థానిక 12వ డివిజన్ పర్లోపేట రామాలయం చెత్త పన్ను నుండి విముక్తికై యుద్ధానికి మేము సిద్ధమే అనే కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ముక్తా శశిధర్ మాట్లాడుతూ ఇక్కడ ఇంతమంది మహిళల నోట ఒకటే మాట, చెత్త మీద పన్ను మాకొద్దు, చెత్త ప్రభుత్వం మాకొద్దు అని అంటూ సిద్ధం అని ఎందుకు అంటున్నారంటే దోపిడీ చేస్తున్న ద్వారంపూడిని, దోపిడీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని దింపేందుకు సిద్ధం అని అంటున్నారన్నారు.
కార్యక్రమం ఇంతమంది మహిళలు ఒకటే మాట, చెత్త పన్ను మాకొద్దు, చెత్త ప్రభుత్వం మాకొద్దు, ఈ ప్రభుత్వాన్ని దింపడానికి మేము సిద్ధం. సిద్ధం దేనికి అంటున్నారంటే దోపిడీ చేస్తున్న ద్వారంపూడిని, దోపిడీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని, వీళ్ళ జీవితాన్ని పాడు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిని కూడా ప్రభుత్వం దోచుకుంటుంది. 30 రూపాయలు చెత్త పన్ను వేస్తున్నారు, 60 రూపాయలట. పేదరికంలో ఉన్న వాళ్ళకి 30 రూపాయలు అన్న విషయం కూడా మర్చిపోయి ఈ ప్రాంతంలో పేదరికంలో ఉన్న వాళ్ళందరి దగ్గర 65 రూపాయలు చెత్త పన్ను వేస్తున్నారు. వీళ్ళు ప్రభుత్వం వీళ్ళందరి మీద కూడా వ్యాపారం చేస్తుంది. వీళ్ళు భయభ్రాంతులై ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇక 40 రోజులే, మీ కష్టాలు తేడానికి ఇక 40 రోజులే, కొత్త ప్రభుత్వం రాబోతుంది.
సందర్భంగా మీ అందరికీ తెలియజేయగా చెత్త ప్రభుత్వం, ఈ చెత్త అయితే ఏదైతే చెత్త పనిస్తుంది ప్రభుత్వం దింపడానికి అయితే మేము అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. అలాగే కాకినాడలో పర్లోపేట 12వ వార్డు నుంచి మేము చెప్తున్న విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువ మత్స్యకారుల జనాభా, దాంతో చదువులేని ఎక్కువగా విద్యార్థులు, చదువులేని వాటి పిల్లలు ఎక్కువగా ఉండడంతో దానికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎక్కువగా మత్తు పానీయాలకి, ఈ గంజాయికి, ఈ స్మగ్లింగ్ అలవాటు చేస్తున్నారు. వీటి కోసం ఈ మత్తు పానీయాలు చాలా మంది బానిసలయ్యి చాలా మంది ఎంతో మంది బాధపడుతున్నారు. సో వీళ్ళందరినీ కూడా మార్పు కోసం మేము అందరూ కోరుకుంటున్నాం. ఈ మార్పు గురించి ఈ చెత్త ముఖ్యమంత్రిని దింపడానికి అండ్ కాకినాడలో జరుగుతున్న అక్రమాలకి, అన్యాయాలకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బహిరంగంగా చెప్తున్నాం. ఈ సందర్భంగా మత్తు పానీయాలకు అలవాటు చేసిన ఈ ప్రభుత్వాన్ని దింపడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. జై జనసేన, జై జై జనసేన. ఈ సందర్భంగా పేదలు ఉసురు పోసుకున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పంపించడానికి మేము సైతం సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తున్నాం.